నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికలకు ప్రధాన పార్టీలు సన్నద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్ర పేరుతో యాత్రకు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో తామేమీ తక్కువ కాదంటోంది అధికార బీజేపీ పార్టీ. మరోవైపు అంతర్గత కమిటీలను ప్రక్షాళన చేసే పనిలో బిజీ బిజీగా బీజేపీ ఉంది. మరోవైపు పలువురికి కీలకమైనటువంటి బాధ్యతలు కూడా బీజేపీ అప్పగిస్తూ వస్తుంది. పెద్ద ఎత్తున పార్లమెంట్ వ్యూహంగానే బీజేపీ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో బీజేపీ మాజీ చీఫ్గా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా కీలకమైనటువంటి అతిపెద్ద బాధ్యతను అప్పగించినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సీట్లు తగ్గొద్దు అనేది వాళ్ళ బీజేపీ ప్రధాన ఎజెండాగా చెప్పుకోవాలి. గత వారం బీజేపీ ఆఫీస్ బేరర్లతో కూడా బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఉన్నటువంటి నడ్డా సమావేశమయ్యారు. ఆ సమావేశంలో కూడా వచ్చే ఎన్నికల కోసం చేపట్టే కార్యక్రమాల గురించి కూడా చర్చించినట్టుగా తెలుస్తోంది. బీజేపీలో వివిధ మోర్చాలకు కొత్త వారిని కూడా నియమించారు. కొత్త వారిని వెంటనే బాధ్యతలు చేపట్టాలంటూ కూడా కొంత ప్రెజర్ చేస్తుంది. మరోవైపు ఆ దిశగా ప్రకటించారు కూడా. మరోవైపు ప్రధాని మోదీ ఆదేశాలతో ఈ సమావేశం జరిగిందంటూ కూడా తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో సీట్ల సంఖ్య ఏమాత్రం తగ్గొద్దనేది మోడీ దిశానిర్దేశం చేసినట్టు కూడా, అందుకే వెంటనే మోర్చాకు సంబంధించినటువంటి అధిపతులను మార్చాలని కూడా సమాచారం అందుతోంది. అయితే బండి సంజయ్కు కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్పారని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే తెలంగాణ బీజేపీ మాజీ చీఫ్గా ఉన్నటువంటి బండి సంజయ్కు కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగిస్తూ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. కిసాన్ మోర్చా ఇన్ఛార్జ్ బాధ్యతలను బండి సంజయ్ కట్టబెట్టింది. అయితే బీజేపీలో కీలకమైనటువంటి వింగ్ ఇకపై బండి సంజయ్ నేతృత్వం వహించబోతున్నారు. తెలంగాణలో బీజేపీ ఊపు రావడానికి సగం ఆయనే కారణమని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అందుకే కీలకమైనటువంటి బాధ్యతలు కూడా ఇవాళ బండి సంజయ్ భుజాన బీజేపీ అధిష్టానం పెట్టింది. సునీల్ బన్సాల్కు కూడా యువమోర్చా ఇన్ఛార్జ్గా నియమించింది. అలాగే జై సంజయ్ పాండే కూడా మహిళా మోర్చా బాధితులు, మరోవైపు తరుణ్ చుక్ ఎస్సీ ఎస్టీ ఎస్సీకి సంబంధించినటువంటి మోర్చా బాధితులు, మరోవైపు రాధామోహన్ దాస్కు అగర్వాల్కు ఎస్టీ మోర్చాకు సంబంధించినటువంటి ఆ బాధ్యతలు ఇచ్చింది. మరోవైపు వినోద్ తాండ్వేకు ఓబీసీ మోర్చా, అలాగే దుష్యంత్ కుమార్ గౌతమ్కు మైనార్టీ మోర్చా బాధ్యతలు కూడా కట్టబెట్టింది. ఖచ్చితంగా ఈ మార్పులు చేర్పులు అన్నిటికీ కూడా బీజేపీ కేవలం ఓట్ బ్యాంక్ పెంచుకోవడమే లక్ష్యంగానే ఇవాళ బీజేపీ వ్యూహంగానే కనిపిస్తుంది. వచ్చే ఎన్నికల్లో పార్టీ బలోపేతం కోసం బీజేపీ మోర్చా పదవులను కీలకమైనటువంటి నేతలకు అప్పగించింది. ఈ వింగ్స్ పటిష్టం చేసే బాధ్యతలు అంతా కూడా వీరిపైన పెట్టింది. ఎటొచ్చి బీజేపీ ఓట్ బ్యాంక్ పెంచడమే వీరి లక్ష్యంగా ఖచ్చితంగా నిర్దేశించారు. హైకమాండ్ ఆదేశాలతోటే ఈ బాధ్యతలన్నీ కూడా ఈ నేతలకు పెట్టినట్టుగా, ఆ పనిలోనే నేతలు నిమగ్నమైనట్టుగా ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇవాళ బండి సంజయ్కి మాత్రం ఖచ్చితంగా కిసాన్ మోర్చా సంబంధించినటువంటి బాధ్యతలు ఇవ్వడం పెద్ద ఎత్తున ఇవాళ బండి సంజయ్ని మరోసారి యాక్టివేట్ చేస్తోంది బీజేపీ తెలంగాణలో చెప్పుకో. ఎందుకంటే కిషన్ రెడ్డికి ఇచ్చిన తర్వాత బీజేపీ పూర్తి స్థాయిలో చతికిల పడిపోయినటువంటి నేపథ్యంలో గతంలో బండి సంజయ్ ఉన్నప్పుడు ఏ విధంగా పార్టీ ఉవ్వెత్తున ఎగిసిపడింది బీజేపీ, ప్రధానంగా బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా అన్న ఒక ఇమేజ్ తెలంగాణ పాలిటిక్స్లో ఉన్నటువంటి క్రమంలో బండి సంజయ్ని పక్కన పెట్టిన తర్వాత బీజేపీ పూర్తి స్థాయిలో కొంత అధపాతాళానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, కేవలం ఓట్ బ్యాంకు కూడా కొంత మైనస్ అయిపోయినటువంటి పరిస్థితి. అయినా సీట్లు పెరిగినప్పటికి కూడా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనే నినాదం కూడా ప్రజలకు బలంగా వెళ్ళినటువంటి తరుణంలో బండి సంజయ్ ఉన్న రోజులు కూడా కొంత ఆ ఇమేజ్ ప్రజల్లో లేకుండా పోయింది. ఎప్పుడైతే బండి సంజయ్ని మార్చారో బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనే నినాదం ప్రజలకు బలంగా వెళ్ళడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే బండి సంజయ్కి మరోసారి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగిస్తే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ బ్యాంకు రాజకీయం చేయొచ్చు, మరోవైపు కొంత ఓట్లను పుంజుకోవచ్చు అనే లక్ష్యంతో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా బీజేపీ పనిచేస్తుందని చెప్పుకోవాలి. ఆ దిశగానే ఇవాళ బండి సంజయ్కి అయితే మాత్రం కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పింది అధిష్టానం అని చెప్పుకోవాలి. అయితే ఈ క్రమంలోనే బండి సంజయ్కి ఈ కిసాన్కి సంబంధించినటువంటి మోర్చా బాధ్యతలు అప్పచెప్పడం ద్వారా బీజేపీ ఎంత మేర తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో లాభం పొందుతున్నది కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.